ఎంతమంది ఇక్కడ ఉన్న వాళ్ళలో స్టూడెంట్స్ ఉన్నారు? స్టూడెంట్స్. ఓ wow, nice. నేను కూడా స్టూడెంట్నే. వెడ్మా ఫౌండేషన్ వారు ఆర్గనైజ్ చేసినటువంటి the great session కి మీ అందరినీ కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాను. అయితే ఈరోజు ఇక్కడ నేను ఎందుకు వచ్చాను అంటే, ఒక అద్భుతమైన మోటివేషన్ మీకు ఇవ్వడం కోసం వచ్చాను. ఒక అద్భుతమైన motivation. Yes or no? No, no. వింటారు. Yes or no? No. Any guess? నేను ఎందుకు వచ్చానంటే ఉట్నూరు ప్రజలతో స్టూడెంట్స్ ముచ్చట్లు పెడదామని వచ్చాను. Are you ready? ఎంత బాగుంది చూడండి. ఈ ఎనర్జీ ముచ్చట్లలోనే ఉంటుంది, అవునా లేదా? మోటివేషన్ ఏముంది, అవుతూనే ఉంటుంది. ప్రసంగానికి డిఫరెన్స్ ఏంటి? స్పీచ్ అయితే నేను ప్రసంగిస్తూ ఉంటాను, మీరు వింటూ నిద్రపోవాలి. అది ముచ్చట్లు పెట్టాలంటే నేను మాట్లాడతాను, మీరు మాట్లాడాలి. నిద్ర వస్తుందా? రాదు. ఉదయం నుంచి రాత్రి అయినా నైట్ అవుట్ అయినా చేయొచ్చు కంప్లీట్ గా. అలసిపోము, బోరు కొట్టదు, నిద్ర రాదు. ఎసనా? సో మరి ఇదే ఎనర్జీ. వ్యక్తిత్వ నిర్మాణం విజయానికి సోపానం అంటే ఏంటంటే shaping personality for success. Success అవ్వాలంటే మన పర్సనాలిటీని షేప్ చేసుకోవాలి. మన పర్సనాలిటీని అంటే మన వ్యక్తిత్వాన్ని నిర్మించుకోవాలి, బిల్డ్ చేసుకోవాలి, షేప్ చేసుకోవాలి. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే అసలు సక్సెస్ అంటే ఏంటి, పర్సనాలిటీ అంటే ఏంటి, ఈ రెండింటి గురించి తెలుసుకో, షేప్ చేసుకోవాలి, వ్యక్తిత్వాన్ని నిర్మించుకోవాలి. సక్సెస్ అవ్వాలి అనుకోవట్లేదు అనుకోండి, అప్పుడు ఏం చేయాల్సిన అవసరం లేదు, హ్యాపీగా పడుకోవచ్చు. సక్సెస్ అవ్వాలనుకుంటేనే కదా ఏదైనా నేను చేయలేకండి. సక్సెస్ అంటే ఏంటో నాకు తెలుసు, నేను చెబుతాను అనేవారు. తెలిసిన టాపిక్ అన్నారు ఎప్పటిదాకా. మరి సక్సెస్ అంటే తెలియదా? ఎంతమందికి తెలుసు? ఓ పని చేద్దామా?
అనుకునేది సాధించి మనం గెలిచినప్పుడే దాన్ని సక్సెస్.
మనం అనుకున్నది సాధించి.